గత 40 సంవత్సరాలుగా రేణిగుంట రైల్వే స్టేషన్ సమీపంలో వినాయక చవితి ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించడం అభినందనీయమని ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం అన్నారు. వినాయక చవితి ఉత్సవాలలో భాగంగా రేణిగుంట రైల్వే స్టేషన్ సమీపంలో సిద్ధి వినాయక నిమజ్జనం కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉత్సవాలలో భాగంగా గురువారం భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ నాయకులు కోల ఆనంద్, ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం ముఖ్య అతిథిగా పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ రేణిగుంట రైల్వే స్టేషన్ సమీపంలో నిర్వహిస్తున్న వినాయక చవితి ఉత్సవాలు 40 సంవత్సరాలుగా వైభవంగా నిర్వహిస్తున్నారని తెలిపారు. 3 రోజుల పాటు నిర్వహిస్తున్న వేడుకలను మాజీ ఎంపీటీసీ ధర్మరాజుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం పట్ల ఆయన అభినందించారు. పేదలకు అన్నదానం నిర్వహించడం ఎంతో అభినందించదగ్గ విషయమని తెలిపారు. అనంతరం ఆయనను శాలువతో కప్పి ఘనంగా సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో సిద్ధి వినాయక నిమజ్జన కమిటీ సభ్యులు విఎస్ గోపాలకృష్ణ, వెంకటేశ్వర్లు, చంద్రశేఖర్, రాజా తదితరులు పాల్గొన్నారు.
నమః. రేణిగుంట సిద్ధి వినాయక నిమజ్జన కమిటీ వారిచే 27వ తేదీ వినాయక చవితి పురస్కరించుకొని రేణిగుంట రైల్వే స్టేషన్ ఆవరణలో రేణిగుంట బస్టాండ్ పక్కన ఈ వినాయక చవితి ఉత్సవాన్ని ప్రారంభించాము. 27వ తేదీ వినాయక చవితి రోజు పుర ప్రజల దర్శనార్థం ఇక్కడ పూర్తిగా ఏర్పాట్లు భారీ ఎత్తున చేశాము. ఆ రోజు బాణసంచా కాల్చి ప్రజలకి కనువిందు చేశాము. తర్వాత మరుసటి రోజు 28వ తేదీ రేణిగుంటలో మా వినాయక విగ్రహం వద్ద గొప్ప అన్నదాన కార్యక్రమం జరిపించాము. తదుపరి 29వ తేదీ రేణిగుంట పురవీధుల్లో సిద్ధి వినాయకుణ్ణి ఊరేగింపుగా తీసుకెళ్ళి మేళ తాళాలతో ప్రజల్ని అలరింపజేసి వారి నిమజ్జన కార్యక్రమంతో ఈ కార్యక్రమం ముగుస్తుంది. ఈ కార్యక్రమానికి సహకరించిన 50 మంది మా కమిటీ సభ్యులకు, పోలీస్ వారికి, పత్రిక వారికి, రేణిగుంట పుర ప్రజానికానికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు.
గణేష్ రేణిగుంట పట్టణంలో వినాయక చవితిని ధర్మన్న అండ్ సీనా వాళ్ళ బృందం అంగరంగ వైభవంగా, అంటే ఇలా ప్రతి వాడవాడలో ఉంటుంది కానీ వినాయక చవితి నేను హైదరాబాద్ నుంచి ఖైరతాబాద్ అనేది అన్ని పూర్తిగా చాలా చూస్తాను. హైదరాబాద్లో ఉండేవాడిని నేను. కానీ ఇక్కడ అన్ని రకాల క్వాలిటీ వంటకాలు, 24 ఐటమ్స్ అంటే కర్రీస్, స్వీట్స్, గుత్తి వంకాయ అన్నిటితో కలిపి వీళ్ళు 24 ఐటమ్స్తో పెట్టడం చాలా క్వాలిటీ. అంటే ఇది ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, నాకు తెలిసి 40 ఏళ్ళుగా జరుగుతూ ఉందండి. ఇది చాలా గొప్ప విషయం. నిజంగా వాళ్ళు ఏంటంటే ఏదో అన్నదానం చేయాలా, ఫోటో తీసుకొని చేయడం లేదు. వాళ్ళు ప్రతి ఒక్కరు తృప్తిగా తినాలి. ఎందుకంటే ఈరోజు ఏంటంటే రేణిగుంటలో సెలవు కాబట్టి ఇక్కడ హోటల్స్, రైల్వే అయితేనేమి, బస్ స్టాండ్ అయితేనేమి, అందరూ ఇక్కడ ఉన్న లోకల్ అందరూ కూడా పండగలాగా ఇప్పటికే 5-6 బంకులు అయిపోయినాయి. ఇంకా సాయంత్రం దాకా నడుస్తుంది 5 గంటల దాకా. అంటే ఇంత గొప్పగా చేయడం, ప్రతి ఒక్కరు తృప్తిగా తిని వెళ్ళాలి అని చేయడం నిజంగా అభినందన. నా హృదయపూర్వక అభినందనలు మన ధర్మన్న గారికి, వాళ్ళ బంధువులకి, అలాగే వచ్చే నాయకులు ఇక్కడ వచ్చేసారు మా నాయకులు, ముస్లిం నాయకులకి అయితేనే, అలాగే సత్యన్న గారికి, వీళ్ళందరికీ కూడా వీళ్ళ టీంను ముఖ్యంగా అభినందిస్తాను. బాద్షా గారు అయితేనేమి, వీళ్ళందరూ కలిసి ప్రతి ఏటా చేయడం చాలా అభినందనీయం. నిజంగా దేవుడు ఆ గణపతి స్వామి ఇంకా ఆయురాశ అంటే ఆరోగ్యం బాగా ఇచ్చి తప్పకుండా ఇలాంటి కార్యక్రమం ఇంకా ఒక 40 ఏళ్ళు జరగాలని నా ఉద్దేశం. తప్పకుండా విఘ్నేశ్వర అనుగ్రహం ఉంటుందని అనుకుంటున్నాను. నాకు కూడా దీనిలో పాలు పంచుకోవడం ఒక అవకాశమే కూడా ఒక అదృష్టంగా అనుకుంటున్నాను. ఎందుకంటే నేను 5-6 ఏళ్ళుగా వస్తున్నాను, కానీ అంత చక్కటి అన్నదానం అనేది అది 11 గంటల మొదలంటే సాయంత్రం 5 గంటల దాకా వచ్చిన వాళ్ళకి అందరికీ పెట్టడం అనేది ఇక్కడ వాళ్ళు మామూలుగా ఫోటో తీసుకుని నలుగురు పెట్టి వెళ్ళిపోతారు. కానీ ఇది ఎలాంటి అన్నదానం కాదు, ప్రతి ఒక్కరి సంతృప్తి కోసం, వాళ్ళ ఆత్మతృప్తి కోసం చేస్తున్న అన్నదానం కాబట్టి తప్పకుండా అందరినీ ప్రత్యేక అభినందిస్తూ ఇంకా ఇలా కొనసాగాలని కోరుతున్నాను. జై గణేష్.